పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతలో విజ్ఞానయోగము అనే అధ్యాయంలో 16వ శ్లోకం గురించి తెలుసుకుందాం ఈరోజు. చతుర్విధా భజంతే మాం జనా సుకృతినోర్జున ఆర్తో జిజ్ఞాసు అర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. ఈ శ్లోకము జీవాత్మ పరమాత్మ గురించి వివరించారు. భావము: అర్జున, నన్ను భజించు సుకృతులు 4 రకములుగా ఉన్నారు. వారిని ఆర్తులు, జిజ్ఞాసులు, అర్ధార్థులు, జ్ఞానులు అని విభజించి చెప్పవచ్చును. వివరము: పరమాత్మను అనేక రకములుగా విభజించుకొని ఆరాధించువారు ఉన్నారు. మేము దైవమునే ఆరాధించుచున్నామని వారి నమ్మకము. అసలు దైవమును వాడు ఎట్లుండును అనే వివరము తెలియక ఎవరి ఊహకు వారు పేరు రూపము కల్పించుకొని ఆరాధిస్తున్నారు. ఎవరికి తోచినది వారు చేయగా వారి మనసులో మేము దైవమునే ఆరాధిస్తున్నామను భావముండుట వలన వారు పరమాత్మను ఆరాధించినట్లే. అట్లు ఆరాధించు వారిలో 4 రకముగా ఆరాధించువారు ఉన్నారని చెప్పవచ్చును. ఆ 4 రకములు: ఒకరు ఆర్తుడు, 2 జిజ్ఞాసి, 3 అర్ధార్థి, 4 జ్ఞాని అని చెప్పవచ్చును. ఆర్తుడు గురించి చెప్పుకుందాం. ఆర్తుడు అనగా ఆపదల యందు మాత్రము మొక్కువాడని అని అర్థము. ఏదైనా కష్టం వచ్చినప్పుడు, రోగం వచ్చినప్పుడు, ఆర్థిక ఇబ్బంది వచ్చినప్పుడు ఏ దైవమైతే తొందరగా ఫలితమిస్తాడో అతనికి ముదుపు కట్టి మరీ మొక్కువాడు. ఉదాహరణకు తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఆపద మొక్కులు వాడని పేరు పెట్టి ఆపదలందే మొక్కువారెందరో కలరు. అంతేకాక ఒక్కొక్కరు ఒక్కొక్క దేవుణ్ణి వారి వారి ఆపదలకు అడ్డము పెట్టుకొని ఆరాధించేవారు ఉన్నారు. పిల్లవానికి జ్వరము వచ్చినా అప్పటికప్పుడు మొక్కువారందరినీ ఆర్తులని చెప్పవచ్చును. రెండోది జిజ్ఞాసి. జిజ్ఞాసులనగా దైవమును గురించి తెలుసుకోవాలన్న ప్రయత్నము చేయువారు.
వీరు ఆపద నిమిత్తము అక్కడక్కడ చిన్న చిన్న పూజలు చేస్తున్నప్పటికీ అంతటితో ఆగక దైవమును తెలుసుకోవాలని ప్రయత్నము కూడా చేయుచుందురు. ఉదాహరణకు ఆర్తుడనగా తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుటకు తిరుపతికి పోయినవాడు అందరి వలె తాను కూడా గుండు గొరిగించుకొని తర్వాత అందరి వలె ఊరక ఉండక మనము గుండు గొరిగించుకొనుట వలన దైవమునకు ఏమి లాభము? దైవమునకు లాభము గాని మనకు నష్టము గాని లేని ఈ పనినెందుకు అందరూ చేస్తున్నారు? దీనికి ఏదో మనందరికీ తెలియని రహస్యము అర్థము ఉన్నదని అనుకుంటాడు. దానిని తెలుసుకుంటే దైవమును అంతో ఇంతో తెలుసుకున్న వారమవుతామని ఆ వివరము తెలుసుకోవాలని దైవమును తెలుసుకోవాలని ప్రయత్నించుచుండును. అట్టి వారిని జిజ్ఞాసులు అని అంటారు. మూడవది అర్ధార్థి గురించి తెలుసుకుందాం. అర్ధార్థి అనగా అర్థము కోసము అర్థించువాడని అర్థము. అర్థమనగా డబ్బు. డబ్బు కోసము దేవుళ్ళను పూజించి అర్థించువానిని అర్ధార్థి అంటారు. ఉదాహరణకు ఒకనికి ఏ ఆపద ఏ కష్టము లేదు, వానికి దైవమును గురించి తెలుసుకోవాలనని జిజ్ఞాస లేదు, మరియు ఆపదయందు ఆర్తునిగా మొక్కు అవసరమూ లేదు. అయినప్పటికీ ధనము ఇంకను కావలనని మొక్కుటయే వాని అభిమతమై ఉండును. ఉదాహరణకు ఒక ధనికుడున్నాడనుకొనుము. వానికి ఆపద లేదు, దైవమును తెలియవలెనను ధ్యాస లేదు, కానీ ధనము ఇంకనూ కావలనని ఆశ ఉన్నది. కనుక అతను ధనము కొరకు పేరున్న దేవతలను పేరున్న మహత్యము గల స్వాములను కోరికలు కోరుచుండును. నాకు ఈ సంవత్సరము వ్యాపారములో 10 కోట్లు లాభమొస్తే 10 లక్షల ముడుపు ఇస్తాననో బంగారు కిరీటము చేయిస్తాననో మొక్కుచుందురు. ఎలాగో లాభం వచ్చేటట్లు చేసుకుంటారు. లాభం వచ్చిన వెంటనే ముడుపు రూపముగానో కానుకల రూపముగానో వారి మొక్కు చెల్లించుకొందురు. ఈ విధముగా దేవుళ్లకు కిరీటము చేయించిన వారున్నారు, లక్షల కానుకలు బహుకరించిన వారున్నారు. ఇటువంటి వారందరినీ అర్ధార్థులని అనవచ్చును. ఇప్పుడు నాలుగో రకం వారు. వీరు జ్ఞాని.
ఇతడు ఆర్తుడు అర్ధార్థుడు కాక జిజ్ఞాసుడై ఉండి జ్ఞానమును తెలుసుకొనుచుండును. ఇతడు ఆర్తుడు అర్ధార్థుడు కాకుండా జ్ఞానమును తెలుసుకొనుచుండును. ఇతను జిజ్ఞాసి కలవాడై ఉండును జ్ఞానము పట్ల. అట్లు తెలుసుకొనుచు చివరికి సంపూర్ణ జ్ఞానమును పొందగలుగును. ఉదాహరణకు దైవజ్ఞానము మీద జిజ్ఞాస కలిగి కోరికలు కోరటము దైవారాధనలో తగదని తెలుసుకొని, ఇక్కడ బాగా గమనించి మళ్ళీ చూద్దాము. సంపూర్ణ జ్ఞానమును పొందగలరు జ్ఞానం మీద ఆసక్తి గల జిజ్ఞాసి. దైవ జ్ఞానము మీద జిజ్ఞాస కలిగి కోరికలు కోరటము దైవారాధనలో తగదని తెలుసుకొని ఆరాధనలో ఎంతో జ్ఞానమున్నదని గ్రహించి వాటి అర్థముల కొరకు ప్రయత్నము చేయుచు చివరకు దైవ పూజలోని మరియు దేవాలయములలోని గుర్తుల అర్థములన్నీ గ్రహించుచుండును. దైవారాధనలోని ప్రతి పనికి అర్థము తెలుసుకొని పూర్తి జ్ఞాని కాగలడు జిజ్ఞాసి. జ్ఞాని జిజ్ఞాస ఎప్పుడూ ఆలోచిస్తూ జ్ఞానము పట్ల ఆసక్తి కలవాడే ఆలోచిస్తూ దైవారాధనల పట్ల ఆసక్తి కలిగి పూర్తిగా జ్ఞానము తెలుసుకొని ఉంటాడు. అట్లు జ్ఞాని అయిన వాడు జ్ఞానము ప్రకారము నడుచుకొనుచు దైవత్వమును తెలుసుకోవాలని, మానవత్వము నుండి దైవత్వమునకు చేరుకోవాలని ప్రయత్నము చేయుచుండును జిజ్ఞాసి. ఆర్తుడు, అర్ధార్థి, జిజ్ఞాసి, జ్ఞాని అను వరుస క్రమమని తెలియవలెను. ఆర్తుడు, అర్ధార్థి, జిజ్ఞాసి, జ్ఞాని అని వరుస క్రమంలో కలవు. ఆర్తునికి అర్ధార్థికి దగ్గర సంబంధం ఉన్నది. అట్లే జిజ్ఞాసికి జ్ఞానికి దగ్గర సంబంధం ఉన్నది. ఆర్తుడు అర్ధార్థి కాగలడు, జిజ్ఞాసి జ్ఞాని కాగలడు, జిజ్ఞాసి జ్ఞాని కాగలడు అని ఈ శ్లోకములో 4 రకముల వారిని గురించి శ్రీకృష్ణుడు తెలియజేశాడు. అందరికీ నమస్కారం.